హాయ్ అండి, hello, welcome back to our channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పుకుంటూ నా డే బ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది వచ్చేసి నిన్నటి బ్లాగ్ అండి, సండే రోజు బ్లాగు. సండే ఇంకా ఆషాఢ మాసం ఆదివారం కదా, మూడో ఆదివారం కదండి అని చెప్పేసి కొంచెం ఎర్లీగానే లేచాము. ఎర్లీగా అంటే 4:30కే లేచానండి. లేచిన తర్వాత ఇల్లంతా ఊడ్చేసి మాపైతే పెట్టేసుకున్నాను. ఎందుకని సండే ఎంత ఎర్లీగా లేచాను అంటే అమ్మవారికి సారి సమర్పించుకుందామని చెప్పేసి అనుకున్నానండి. యాక్చువల్గా ఫ్రైడే పట్టుకెళ్దాం అనుకున్నాను, ఇంకా ఫ్రైడే అయితే కుదరలేదు. ఫ్రైడే ఉట్టిగా దర్శనానికి అయితే వెళ్ళాము. ఇంకా సారి అయితే సండే ఆషాఢ మాసం కదా, అమ్మవారికి ఆషాఢ మాసం ఆదివారం అంటే చాలా ఇష్టమైన రోజు కాబట్టి అందుకని చెప్పేసి ఇంకా ఆదివారమే పట్టుకెళ్దాం. పిల్లలు కూడా స్కూల్కి ఎలాగో హాలిడే ఉంటుంది కదా, ఇంటి దగ్గరే ఉంటారు కదా అని చెప్పేసి ఇంకా పిల్లలు మేము ఫ్యామిలీ అంతా కలిసి టెంపుల్కి అయితే వెళ్ళామండి. మేము ఇంకా 4:30కి లేచాను కాబట్టి నేను బయట లోపల ఇల్లంతా ఊడ్చేసుకొని మాపులన్నీ వేసేసుకొని ఫ్రెష్ అయ్యే ఇంటిని శుభ్రం చేసేసరికి నాకు బయట సెల్లార్లు కూడా క్లీన్ చేసేసింది. తను హెల్ప్ చేస్తారు కదా, తను చేసేసి వెళ్ళిన వెంటనే నేనైతే బయట ఇలా చిన్న ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను సండే రోజు. ఇంకా ఎందుకంటే చిన్నగా పెట్టేశాను, గుడికి వెళ్ళాలి కదా, మళ్ళీ పెద్ద ముగ్గులు వేసుకుని కూర్చుంటే టైం అయిపోతుందిలే అని చెప్పేసి ఏదో చిన్న చిన్న ముగ్గు అయితే అలా పెట్టేసుకున్నాను. ముగ్గు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మా పిల్లలైతే ఏంటమ్మా సండే రోజు కూడా ఇంత ఎర్లీగా లేవాలి అని చెప్పేసి అన్నారు. ఒక్క రోజుకి లేవండమ్మా అంటే వాళ్ళు ఎలాగో రెగ్యులర్గా 5కే లేస్తారు, సో అందుకని చెప్పేసి సండే 6కి లేస్తాము కదా అని చెప్పేసి అంటే ఈరోజు మనం ఎర్లీగా వెళ్తే ఎర్లీగా మంచిగా దర్శనం అవుతుంది, తర్వాత క్రౌడ్ ఎక్కువైపోద్ది అని చెప్పేసి పిల్లలు మేమంతా కూడా కొంచెం ఎర్లీగానే లేచి, నేనైతే 4:30కి లేచా, పిల్లలైతే 5:30 అలా లేచారు. ఇంకా వాళ్ళు కూడా లేచి ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి కరెక్ట్గా 6:30 అయితే అయ్యింది. 6:30కి అందరం రెడీ అయితే అయిపోయామండి టెంపుల్కి వెళ్దామని చెప్పేసి. ఇంక నేను మా హస్బెండ్ ఒక బండి, మా పిల్లలిద్దరు ఒక బండి మీద అయితే టెంపుల్కి అయితే వెళ్ళాము. ఆటో ఓలా బుక్ చేసుకుందాం అనుకున్నాం, మా పెద్దోడు వద్దు బండి మీద వెళ్ళిపోదాం అని చెప్పేసి అన్నాడు. సో సరే వాడి ఇష్టం అని చెప్పేసి ఇంకా అందరం కలిసి ఆటోకి అయితే వెళ్ళాము. అలాగే అమ్మవారికి నేను ఏమేమి పట్టుకెళ్ళాను ఏంటన్నది మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఆషాఢ మాసంలో ఏదో ఇక్కడైతే విజయవాడలో అందరూ పట్టుకెళ్తున్నారు. సో అందులోకి మూడో వారం ఆదివారం వచ్చిందేమో, చాలా క్రౌడ్ కూడా ఎక్కువే ఉందండి. ఇంకా నేనైతే ఇగోండి అమ్మవారికి కావాల్సినవన్నీ నేను ముందు రోజే సాటర్డే వెళ్ళి తెచ్చేసుకున్నాను. ఏమేమి పట్టుకెళ్దాం ఏంటో అన్నీ ఇలా తెచ్చేసుకొని రెండు పళ్ళాలు అయితే పట్టుకెళ్ళి మనం అక్కడ టెంపుల్ దగ్గర అయితే సర్దుకోవాలి. నేనైతే ఇవన్నీ తెచ్చుకున్నవన్నీ సంచిలో పెట్టుకొని పట్టుకెళ్తామండి. ఇలా నేనైతే రెడీ అయ్యాను. నేను ఇలా రెడీ అయ్యి అవన్నీ రాత్రి అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఈ ఫ్రూట్స్ అండి 3 రకాలు, అంటే జామపళ్ళు, అరటిపళ్ళు, అస్తము, తమలపాకులు, వక్క, మామిడి పళ్ళు, దానిమ్మ పళ్ళు, యాపిల్స్కాయలు తీసుకున్నాను. ఇదే పువ్వులు, గాజులు, పసుపు, కుంకుమ, ఒక్క అండి, తమలపాకులను. ఇదిగోండి ఈ చీర అయితే తీసుకున్నాను. ఈ చీర మిస్సంలో ఆఫర్ అయితే పెట్టాడు, ఆఫర్లో తీసుకున్నాను. చాలా బాగుంది చీర. అమ్మవారికి కూడా అసలు ఇంకా ఇందులో బ్లాక్ అనేది లేదు కదా, మొత్తం పింక్ కలర్ వచ్చింది కాబట్టి పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్లో ఉంది చీర అయితే చాలా బాగుంది. అమ్మవారికి పట్టుకెళ్ళొచ్చు అన్నట్టుగా నేనైతే ఇంకా ఈ చీర అయితే అనుకున్నాను. సరే అమ్మవారికి కూడా నచ్చుతుంది కదా పింక్ అని చెప్పేసి ఇంక ఇలా అమ్మవారికి తాంబూలం కింద ఇవన్నీ ఇచ్చుకోవాలండి. మీలో ఎవరైనా ఎప్పుడైనా విజయవాడ టెంపుల్కి వచ్చినా కూడా ఇలా పెట్టుకోవాలనుకున్నప్పుడు పెట్టుకోవచ్చండి. మనం ఆషాఢ మాసంలోనే పెట్టుకోవాలని లేదు, అమ్మవారికి ఎప్పుడైనా పెట్టుకోవచ్చండి. ఇంకా సలివిడైతే తప్పకుండా కొంటానండి. ఇది వచ్చేసి పావు కేజీ సలివిడైతే తీసుకున్నాను. పావు కేజీ 90 రూపాయలు. అండ్ అలాగే మోతీచూర్ పాలకోవా తీసుకొచ్చారండి మా హస్బెండ్. అలాగే పాలకోవా అండ్ అలాగే మోతీచూర్ లడ్డూను జాంగ్రీ తీసుకున్నాను. ఇక్కడికి 4 రకాల స్వీట్స్ అయితే అయ్యాయి కదా, ఇంకా ఫ్రూట్స్ ఏమో 5 రకాలు అయితే అయ్యాయి. ఇలా స్వీట్స్ ఫ్రూట్స్ మన శక్తి కొలది ఇచ్చుకోవచ్చండి. ఇలా ఇవన్నీ నేను కూడా సంచిలో సర్దేసి పెట్టేసి ఉంచుకుంటున్నాను. అక్కడ గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత అన్నీ పళ్ళెంలో పెట్టేసి చక్కగా మనం తల ఒకటి పట్టుకెళ్ళి ఇవ్వచ్చండి. పిల్లలతో కూడా ఇప్పించవచ్చు. అంటే మన కుటుంబం అంతా వెళ్తున్నాం కదా. ఇక్కడ ఏంటంటే ఆడవాళ్ళందరూ మొత్తం ఒక 30-40 మంది అయితే గ్రూప్గా వెళ్తారండి. వెళ్ళి కింద మాకైతే ఇంకా డైరెక్ట్గా లోపలికి వెళ్ళి అమ్మవారి దగ్గర అయితే పెట్టేస్తాము. ఇక్కడ ఆడవాళ్ళందరూ పట్టుకెళ్తారండి భజంత్రీలతో. ఒక్కొక్కళ్ళు ఒక్కో ఐటెం పెట్టుకొని పట్టుకొని వెళ్తారు. కింద అమ్మవారికి బిల్డింగ్లో థర్డ్ ఫ్లోర్లో అనుకుంటా అమ్మవారిని పెట్టి పంతులు ఇవన్నీ మనం పట్టుకెళ్ళినవన్నీ నైవేద్యం అమ్మవారి దగ్గర పెట్టి పూజ అయితే చేసి తర్వాత తల ఒకటి ఇస్తారండి. ఇంకా నాకేంటంటే ఇక్కడ డైరెక్ట్గా అయితే లోపలికి అయితే పెట్టేస్తారు. అమ్మవారి దగ్గర పెట్టేసి చీరేమో కౌంటర్లు ఇచ్చేయమంటారు. మనకి తిరిగి ప్రసాదం కింద ఒక 2 ఫ్రూట్స్ను అండ్ అలాగే ఒక చిన్న స్వీట్ బాక్స్ ఏదో ఒకటి ఇస్తారు, రిటర్న్ అయితే ఇస్తారు. మాకైతే మళ్ళీ మోతీచూర్ లడ్డు ఇచ్చారండి. జాంగ్రీలు అయితే వాళ్ళు తీసుకున్నారు. మొత్తం మనం నేను పట్టుకెళ్ళినవన్నీ అమ్మవారి పాదాల దగ్గర అయితే పెట్టారు. చాలా తృప్తి అని అయితే అనిపించింది. దర్శనం కూడా చాలా బాగా అయ్యిందండి. ఎందుకంటే మేము ఎర్లీగా వెళ్ళిపోయాం కదా, కొంచెం క్రౌడ్ అయితే తక్కువ ఉంది. అప్పటికే చాలా ఫుల్ హెవీ క్రౌడ్ ఉన్నారు. ఇంకా మేము ఎర్లీగా వెళ్ళటం వల్ల అక్కడికి వెళ్ళి మేము ఇక్కడైతే పావుతక్కువ 10 నిమిషాలు తక్కువ 7ంటికి అయితే బయలుదేరాము. గుడి దగ్గరికి వెళ్ళేసరికి 7 అయితే అయిపోయింది. దర్శనం అవన్నీ అయ్యేసరికి 7:30 అయితే అయ్యిందండి. బయటకు వచ్చేసరికి 7:30 అయితే అయ్యింది. ఇంక ఇంటికి వచ్చేసరికి 8 అయ్యింది. ఇంకా దర్శనం అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా జరిగింది. అసలు గుడి దగ్గర అయితే ఫుల్ హెవీ క్రౌడ్ అండి. 7కే అసలు ఎంత జనం ఉన్నారో. అందులోకి మూడో ఆదివారం అనేమో ఏమో తెలియదు కానీ ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే ఇంకా క్రౌడ్ ఎక్కువ ఉన్నారని అన్నారు. బోనాలు కూడా సమర్పించుకున్నారంటండి. ఇంకా చాలా అంటే చాలా బాగా అయ్యింది దర్శనం. అమ్మవారి దగ్గర మనం పట్టుకెళ్ళి పెడితే ఇంకా మనసుకి తృప్తిగా ఉంటుంది కదా, ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. సో నేను పట్టుకెళ్ళినవన్నీ అమ్మవారి దగ్గర పెట్టారు అనేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా అమ్మవారి దర్శనం చేసుకుని శివాలయానికి కూడా వెళ్ళామండి. శివాలయంలో శివ ఈశ్వరుని కూడా దర్శనం చేసుకుని పైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్లో కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం చేసుకుంటానండి. ఇప్పుడు కూడా పిల్లలకి ఆరోగ్యం కోసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎక్కువ పూజించాలి కదా, అందుకని చెప్పేసి పిల్లలు మేము అందరూ వెళ్ళాం కదా, ఫ్యామిలీతో వెళ్ళాం కదా అని చెప్పేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి కూడా వెళ్ళామండి. ఇంక తిరిగి అయితే ఇంటికి రిటర్న్ అయిపోతున్నాం. చూసారు కదా ఎంత హెవీ క్రౌడ్ ఉందో ఈ ఆషాఢ మాసం మూలాన్నేమో. ఇంకా ఆషాఢ మాసం శ్రావణ మాసం కూడా చాలా హెవీ క్రౌడ్ అయితే ఉంటుంది, ఎక్కువగానే ఉంటారు జనం అయితే. మొత్తానికి దర్శనం అయితే చాలా బాగా అయింది. ఇప్పుడైతే ఇంటికి వచ్చేస్తాము. సో చూసారు కదా, నేనైతే వీడియో అయితే షూట్ చేస్తున్నాను. అప్పటికే ఎండ కూడా బాగా బీభత్సంగా ఉంది. నిన్న ఎండ కూడా చాలా ఎక్కువగా కాసింది. ఇంకా పిల్లలకైతే ఇంకా టిఫిన్ వేద్దామని చెప్పేసి కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా సండే కదా, అమ్మవారికి మరి టెంపుల్కి వెళ్ళారు కదక్క, మీరు మళ్ళీ నాన్ వెజ్ తింటున్నారేంటి అని మీరు అందరూ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. సో అమ్మవారికి నేను సారి సమర్పించిన తర్వాత అసలు యాక్చువల్గా ఆదివారం ఆషాఢ మాసంలో నైవేద్యాలు అయితే పెట్టుకుని కోళ్ళని అవి కోసుకుంటారు. అక్కడ కూడా కింద అమ్మవారికి పోతులు కింద చూపించి తీసుకెళ్ళి వేరే చోట అమ్మవారికి అంటే కింద గుడి దగ్గర చూపించి తర్వాత వేరే చోట వేస్తారండి. పోతులను మొక్కుకున్న వాళ్ళు పోతులను కూడా వేసుకుంటారు. ఒక ఊరికి ఒక ఆచారం ఉంటుంది కదా. మాకైతే ఆషాఢ మాసం ఆదివారాలప్పుడు కోళ్ళను కోసుకున్న నైవేద్యాలు పెట్టుకుంటారండి గ్రామ దేవతలకు. అలా మేము ఇంకా అవేం పట్టించుకోము. సో అమ్మవారికి ఇచ్చేసాము, వచ్చేసాము. తర్వాత పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి చపాతీ ఎగ్ రోల్ అయితే చేస్తున్నానండి. ఇక్కడ చాలా సింపుల్గా అయిపోతుంది కదా ఇంకా అని చెప్పేసి కొంచెం ఫాస్ట్గా అయిపోతుందిలే అని చెప్పేసి చపాతీ ఎగ్ రోల్ చేసేసి నేను ఇచ్చేస్తే మిగతా స్టఫింగు టమాటో కచప్ అవన్నీ వేసుకుని వాళ్ళు రోల్ చేసుకుని పిల్లలు అయితే తినేశారు. ఇంకా లంచ్లోకి వచ్చేసి మా హస్బెండ్ మటన్ అయితే తీసుకొచ్చారు. మటన్లోకి రసం పెట్టానండి. రసం ఉంటేనే మటన్ అనేది టేస్ట్ అనేది బాగుంటుంది కదా. అలాగే కొంచెం రసం చేసి కొంచెం మటన్ అయితే కర్రీ కింద చేశాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అండ్ డిన్నర్కి కూడా రెండింటికి సరిపడగా ఇలా ప్రిపేర్ అయితే చేశానండి. సో చూస్తున్నారు కదా, ఈ సండే మా ఇంట్లో మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మరి మీరేం రెసిపీస్ చేసుకున్నారు, ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్, వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. Thanks for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను ఫ్రెండ్స్. Thanks for watching.